హాయ్ అండి, అందరు బాగున్నారా? వినాయక చవితికి నేను ఒక పాట రాశాను. అంటే మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు అట్ట పాట రూపంలో పాడి చూపించే చెప్పామనుకో, ఇంకా వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోయిద్దని మా పిల్లలు బాగా చాలా చిన్నగా ఉన్నప్పుడు మా మనవాళ్ళు మనవరాళ్ళు నేను వినాయక చవితి పూజా విధానం మొత్తం ఒక పాట రాశాను. మనం ఏమేం పత్రి వేస్తాము అవన్నీ ఒక పాట రాశాను అన్నమాట. ఆ పాట ఇప్పుడు మీకు కూడా వినిపిద్దాము అనిపించింది నాకు. ఆ పాట విన్న తర్వాత నేను ఎలా రాశాను, నేనే రాసా సొంతగా, నేను ఎలా రాశాను, బాగుందో బాగలేదో కొంచెం చెప్పండి మీరు. గొంతు అంటే నాకు అంత బాగలేదు, అంతకు ముందుగా కొంచెం పర్వాలేదు, కానీ ఇప్పుడు మొన్న నాకు చెవికి ఈ నరం ఎక్కడో ఏదో డ్యామేజ్ అయిందంట, అప్పటి నుంచి కొంచెం స్వరం కూడా మారింది. అయినా మీకు నేను ఆ వినాయక చవితి పాట మీ పిల్లలు కూడా ఉండారనుకో, వాళ్ళు కూడా చక్కగా ఇంకెప్పుడు మర్చిపోకుండా ఉండేటట్టుగా పాట పాడి వినిపించాను. మీకు కూడా పాడి వినిపిస్తాను. మీకు నచ్చితే నచ్చిందని, లేకపోతే అలా కాదమ్మా ఇంకా ఎట్టా అని చెప్పి నాకు చెప్పండి, సరేనా? అందరికీ ఈజీగా ఉండే ట్యూన్ అన్నమాట. విఘ్నేశ నీ పూజను ఓ స్వామి మనసార చేతునయ్యా, ఓ స్వామి మనసార చేతుమయ్యా. పార్వతీసుతుడవై పరమేశు పట్టివై, పార్వతీసుతుడవై పరమేశు పట్టివై, ప్రమదగణములలోన ప్రథముడవు నీవై, ప్రథమ పూజ్యుడవైతివి. విఘ్నేశ విఘ్నములు రానీయకు, విఘ్నేశ విఘ్నములు రానీయకు. విఘ్నేశ నీ పూజను ఓ స్వామి మనసార చేతుమయ్యా, ఓ స్వామి మనసార చేతుమయ్యా. భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు నీ వ్రతము చేయక మనసున దలచి మట్టితో నీ ప్రతిమను విఘ్నేశ భక్తితో చేసినాము, విఘ్నేశ భక్తితో చేసినాము. విఘ్నేశ నీ పూజను ఓ స్వామి మనసార చేతుమయ్యా, ఓ స్వామి మనసార చేతుమయ్యా. పొద్దు పొడుపు వేళ నీ పూజ కోసము కొండ కోనలు తిరిగి కొండంత పత్రిని ఏరేరి తెచ్చినాము. మా స్వామి ఏకదంతుడ నీవని, మా స్వామి ఏకదంతుడ నీవని. విఘ్నేశ నీ పూజను ఓ స్వామి మనసార చేతునయ్యా, ఓ స్వామి మనసార చేతునయ్యా.
బద్ధకము విడనాడి భక్తితో మేము చన్నీటి స్నానాలు చక్కగా చేసి ఇంటి ఈశాన్యమూల ఇంపుగా గోమయముతోను అలికి, ఇంపుగా గోమయముతోను అలికి, దానిపై ధాన్యము పట్టు వస్త్రము బరిచి అష్టదళ పద్మము అందముగా అమరించి దానిపై గణేశుని ప్రతిమను భక్తితో నిలిపినాము, ప్రతిమను భక్తితో నిలిపినాము. విఘ్నేశని పూజను ఓ స్వామి మనసార చేతుమయ్యా, మా స్వామి మనసార చేతుమయ్యా. శ్వేతగంధాక్షతలు పత్రి పుష్పములతో ధూపదీపములతో దూర్వారములతో వరసగానొకటొకటి వేసి గణపతిని ఒప్పుగా పూజించరే, గణపతిని ఒప్పుగా పూజించరే. మాచిపత్రి మారేడు మరువము వాకుడు ఉమ్మెత్త ఉత్తరేణి రేగు గరికరెమ్మలు తెచ్చియు గణపతికి మామిడాకులు జల్లుచూ, గణపతికి మామిడాకులు జల్లుతూ విఘ్నేశని పూజను ఓ స్వామి మనసార చేతుమయ్యా, మా స్వామి మనసార చేతుమయ్యా. తులసి గన్నేరు దానిమ్మ వావిలి అడవి మల్లె జాజి తెల్ల మద్యాకు విష్ణుక్రాంతాపత్రము విఘ్నేశ దేవదారాకు నీకు, విఘ్నేశ దేవదారాకు నీకు. రావి జిల్లేడు జమ్మియాకులతోను రెండు రెమ్మలు గలుచు గరికతో పూజించి దూర్వాయుగ్మ పూజ చేసేము దీర్ఘాయువసగు మాకు, విఘ్నేశ దీర్ఘాయువసగు మాకు. విఘ్నేశ నీ పూజను ఓ స్వామి మనసార చేతుమయ్యా, మా స్వామి మనసార చేతుమయ్యా. సంగీత నృత్యాలు గీత వాయుద్యాలు మంగళహారతులు మంత్రపుష్పాలు, సంగీత నృత్యాలు గీత వాయుద్యాలు మంగళహారతులు మంత్రపుష్పాలు సకల పిండి వంటలు పార్వతీ పుత్రునికి నైవేద్యము, పార్వతీ పుత్రునికి నైవేద్యము.
విఘ్నేశ నీ పూజను నా స్వామి మనసార చేతుమయ్యా, ఓ స్వామి మనసార చేతుమయ్యా. చదువు సంస్కారాలు విద్య ఉద్యోగాలు పాడి పంటలు వాణిజ్యములలోన ఏ లోటు రానీయక నీ అండదండలు మాకివ్వుమా గణపతి, నీ అండదండలు మాకివ్వుమా. నీ కథను విన్నాము నిన్ను కీర్తించాము మూషికా వాహనుడ ముక్తి మాకివ్వుమా. నీ అక్షింతలు శిరసున ధరించాము విజయ పదమున నడుపుమా విఘ్నేశ, విజయ పదమున నడుపుమా. విఘ్నేశ నీ పూజను నా స్వామి మనసార చేతుమయ్యా, ఓ స్వామి మనసార చేతుమయ్యా. ఇది పాట. ఈ పాట కనుక మీకు నచ్చితే విఘ్నేశ్వరుడికి విందని ఉంది, మళ్ళీ ఆ పాట రేపు పెడతా. నచ్చింది బాగుంటే ఆ పాట కూడా పెట్టమ్మా అంటే విఘ్నేశ్వరుడికి మనం ఏమేమి పిండి వంటలు చేసి నైవేద్యం చేస్తామో అది కూడా పెడతాను మీకు. ఈ పాట నచ్చిందా నచ్చలేదా చెప్పండి, చెప్పండి ప్లీజ్. నేనే రాశాను ఇది, ఎప్పుడు 2018లో రాసిన పాట.